అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే చాలామంది సిస్టర్స్ కంప్యూటర్ వర్క్ గురించి అయితే చెప్పమంటున్నారు ఫ్రెండ్స్. కంప్యూటర్ వర్క్కి ఒక శారీ అయితే వచ్చిందండి. ఆ శారీకి అయితే మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకొని వద్దాం బజార్కి వెళ్ళి.
కోసిక.
ఫ్రెండ్స్, మన వర్క్ వచ్చిన శారీ అయితే ఇదండి. అయితే వీళ్ళు ఈ బ్లూ కలర్ క్లాత్ తీసుకొచ్చేసి రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వర్క్ అయితే చేయమన్నారు ఫ్రెండ్స్. నా దగ్గర ఈ కలర్ లేదండి. ఇప్పుడైతే మనం బజార్కి వెళ్ళి తీసుకొని వద్దాం ఫ్రెండ్స్. రండి బజార్కి వెళ్దాం. ఇప్పుడైతే బజార్కి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది వచ్చి మ్యాచింగ్ సెంటర్ అండి. ఇక్కడ ఏ ఫ్యాబ్రిక్ అయినా హోల్సేల్ రేట్లకే దొరుకుతుందండి. హేరా కట్ పీసెస్ అండి. ఇది గోదావరిఖనిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పట్టు క్లాత్ అయినా మనకి కావాల్సిన ఫ్యాబ్రిక్స్ ఏ అయినా సరే అండి, హోల్సేల్ ధరలకే దొరుకుతుంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాల క్లాతులు ఉన్నాయో. వీటితోటి మంచి మంచి లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఇలా అన్నీ స్టిచ్ చేసుకుంటే బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ అలా కుట్టాలని. మా పాప అయితే వేసుకోదండి, అందుకని నేనేం స్టిచ్ చేయను. అమ్మాయికి అన్నీ మెత్తగా ఉంటాయి కదా, ఆ బట్టలు అనేది ఎక్కువ ఇష్టపడతా ఉండిద్ది. ఇది గోదావరిఖని బజార్ అండి, బట్టల షాపుల లైను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మా పాప బ్యాగ్ చినిగిపోయిందండి. చినిగిపోయిందంటే అదే జిప్ అనేది ఫెయిల్ అయింది ఫ్రెండ్స్. అందుకని జిప్ కూడా వేయించుదామని బ్యాగ్ కూడా తీసుకొని వచ్చాను. అలాగే ఇంట్లో కర్చీఫ్లు లేవు ఫ్రెండ్స్. అన్నీ ఈ చిన్న చిన్న కర్చీఫ్లు ఇలాంటివి ఎన్ని కొన్నా కూడా ఉండవండి, ఎక్కడ పోతాయో అర్థం కాదు. అలా 20 రూపీస్కి ఒకటి అన్నారు, 5 కర్చీఫ్లు అయితే తీసుకున్నాను. ఇది గోదావరిఖని మెయిన్ చౌరస్తా అండి. తర్వాత ఇదే రోజుకి 1K సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. 1000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారండి 1 మంత్లో. అయితే నాకు ఇలాంటి కేకు సెలబ్రేషన్ చేసుకోవడం ఏమి ఇష్టం ఉండవండి. కానీ మా ఆయన కేక్ సెలబ్రేషన్ చేసుకుందామని అయితే అడిగాడు. ఇంకా మా ఆయన మాట కాదనలేక సరే సరే అని అయితే చెప్పాను. ఇప్పుడు ఈ కేక్ ఖర్చు పెట్టే డబ్బులు ఎవరికైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా అని నాకు అనిపించిద్దండి. హెల్పింగ్ నేచర్ ఉందండి, కానీ దేవుడు ఎందుకో పేద్దానిలాగా పుట్టించాడు. ఓకే ఫ్రెండ్స్, నాకున్న అంత దాంట్లో చిన్న చిన్న హెల్ప్లు అయితే చేస్తూ ఉంటానండి. ఇక కేక్ తీసుకొని ఇంటికైతే వచ్చాము. మన తెలుగు సాంప్రదాయం కదండి ఈ బొట్టు పెట్టుకునేది, అందుకని పిల్లలందరికీ బొట్లు అయితే కుంకుమ బొట్టు అయితే పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. నాకు ఇలా ఇష్టం అండి అందరికి బొట్టు పెట్టడం అంటే, ఎందుకో తెలియదు.
One month 1K celebrations.
Thank you.
నువ్వు ఇంకా ఎదగాలి. ఇక ఇది అందరూ ఈ ఉమ్మక్క దగ్గర నేర్చుకోండి. నేను నేర్చుకున్నాను. నేను నేర్చుకొని ఈ పిల్లలతోటి ఎట్లనో టైలరింగ్ మొత్తం కంప్లీట్ చేసా. ఇలా అక్క టిప్స్ అని ఫాలో అయితేనే నేను పర్ఫెక్ట్ బ్లౌజ్ కుడుతున్నాను ఇప్పుడు. అండ్ ప్రతి ఒక్కరికి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇస్తున్నా ఇంటికాడనే. చేయగలను.
All the best మాత.
అందరితో చెప్పించుకోవాల్సి వస్తుంది. చెప్పించే.
All the best
mummy.
సరే పో.
ఆల్ the best అక్క, ఇంకా మంచిగా చేసుకో, మిలియన్ subscribers అవ్వాలి.
అని చేసుకుంటే దగ్గర.
Love you.
వెనక్కి పో ఇంకొంచెం.
ఇంకా నీకు.
పెట్టేట్రా ఇటు ఇదమ్మా.
వరుణ్ పెట్టరా?
వరుణ్, నువ్వు పట్టు పట్టు.
వరుణ్ అడిగాడా ఇప్పుడు?
ఇటురా లిల్లీ.
ఉమ్మక్క పెడదాం రా.
సిస్టర్ కొద్దిగా.
అది వస్తలేదు. అయినా పెద్దగా కనబడేటట్టు పెడదామన్నా కూడా వాళ్ళు అల్లరి వాళ్ళు చేస్తారు.
కొంచెం జరుగు.
అరే క్యూటీ.
బాబాయ్ అను.
కోటి.
అయ్యో బాబాయ్, తిను తిను.
అది ఎట్లా ఇదిగా ఇట్లా నవ్వుతా. అమ్మో.
నవ్వు నవ్వు, ఇహిహి అను. దెబ్బకు భయపడాలి అందరు. ఇహిహి అను. వరుణ్, వరుణ్, వరుణ్. మా అమ్మ వీడిని చూసి
తర్వాత.
పట్టుకో పట్టుకో.
ఆమె పడ్డ కష్టానికి తొందరగా గుర్తించి సక్సెస్ ఇచ్చినందుకు మీ అందరికి చాలా thanks అండి. మీరు ఇట్లా ఆదరించి ఇంకొంచెం తొందరగా 10,000 మంది సబ్స్క్రైబర్ని యాడ్ చేస్తారని, మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉంటాయని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మేము పడ్డ కష్టాన్ని ఇంత తొందరగా గుర్తించి మేమైతే అనుకోలేదు. Thank you.